హాయ్ అండి, welcome back our channel. సింపుల్గా బెల్లంతో రాగి లడ్డుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి four tablespoon oil sorry ghee వేసుకోవాలి. వేసుకొని అందులో హాఫ్ కిలో రాగి పిండిని వేసుకొని సిమ్లో పెడుతూ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పిండి పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా చేసుకుని ఫ్రై చేసుకుంటేనే రాగి లడ్డు అనేది మంచి టేస్ట్గా వస్తుంది. Fifteen to twenty minutes fry చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ పిండిని వేరే ప్లేట్లోనికి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఎంత క్వాంటిటీలో రాగి పిండిని తీసుకున్నామో అదే క్వాంటిటీలో క్వాంటిటీలోనే బెల్లం తురుముని తీసుకోవాలి. తీసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మీకు స్వీటు అంతలా వద్దనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని జస్ట్ లేస్ లేత తీగ పాకం వచ్చే వరకు మరిగించుకోవాలి. లేత తీగ తీగ పాకం రాగానే దాన్ని వడపెట్టుకొని ఇప్పుడు ఆ పాకాన్ని రాగి పిండిలోని కలుపుకోవాలి. పాకం ముదిరితే లడ్డు అనేది రాదు, అందుకని లేత తీగ పాకం సరిపోతుంది. ఇప్పుడు ఆ పాకాన్ని అందులో వేసుకొని పిండి మొత్తాన్ని ఆ పాకంలో కలిసేట్టు బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టేస్ట్ కోసం మనం ఇప్పుడు అందులో ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. మీకు కావాలంటే ఇంకొంచెం గీ ఇప్పుడు అందులో యాడ్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లడ్డు చుట్టేటప్పుడైనా చేతికి రాసుకుంటూ లడ్డు చుట్టుకోవచ్చు. మీకు ఇంకా కావాలంటే టేస్ట్ కోసం డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసి అందులో వేసుకోవచ్చు. నేనైతే ఏం వేయకుండానే చేస్తున్నాను. మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching.